మన జీవితాన్ని కాస్త ముందుకు తీసుకెళ్ళగలిగితే అప్పుడే మనం జీవితంలో నవరసాలని పూరించుకునే ఆనందంగా గడపగలుగుతాం. మనం ముందుగా మనకు మనం మనల్ని ప్రేమించాలి, మనతో పాటు ఇతరులు ప్రేమించాలి. మనకి మనం ప్రేమించుకుంటా అంటే ప్రేమించడం అంటే ఇష్టపడటం. మనకి మనం ఇష్టపడకుండా పక్క వాళ్ళని ఇష్టపడద్దు. ముందుగా మనకు మనం ఒక ధైర్యాన్ని నింపేటటువంటి గాఢమైనటువంటి ఒక అభిరుచిని మనం నింపుకోవాలి. అప్పుడే ఇతరుల ద్వారా మనం వాళ్ళ యొక్క ప్రేమ అభిమానం పొందే అవకాశం ఉంటుంది. జీవితంలో ఏదో ఒకటి మంచి ఆలోచన, మంచి విధానాలు ఈ సమాజానికి మనకు స్ఫూర్తిగా ఉండగలిగితేనే 10 మంది శబాసులని మనల్ని చక్కగా బయటకు పంపుతారు. ఎందుకనంటే చాలా కష్టపడేటువంటి తత్వం రీతి. నేను పూసుగూడెం గ్రామానికి వెళ్ళినా సుమారు ఇక 10 ఏళ్లలో సుమారు నేను 25 నుండి 30 సార్లు విలేజ్కి వెళ్ళి ఉంటా. ఆ గ్రామాన్ని నేను బాగు చేయాలని ఇంటింటికి తిరిగి చక్కగా వాళ్ళ ఇంటిళ్ళ పాది ఎలా ఉండాలి, ఇల్లు ఎలా ఉండాలి అన్నీ నేను చక్కగా చేసిన చెప్పి వచ్చిన మళ్ళీ తెల్లారే మళ్ళీ సేమ్ అలాగే ఉండేది.